గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా MY HUB channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజే జాబ్ క్యాలెండర్ ప్రకటన ఉండబోతుందండి. మరికొద్ది నిమిషాల్లో దీనికి సంబంధించినటువంటి అధికారికంగా జాబ్ క్యాలెండర్ ప్రకటన అయితే జరుగుతుంది. ఈరోజు జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో ప్రధానంగా నాలుగు ప్రధాన అంశాలపై చర్చ ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇక్కడ ఒకటి ఏంటిదంటే జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి కొన్ని పోస్టులకు మంత్రివర్గము ఆమోదం పొందడం ఒకటి. రెండో విషయం ఏంటిదంటే స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ సంబంధించినటువంటి అంశాలపై కూడా చర్చ ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది అన్నమాట. నెక్స్ట్ మూడో విషయం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా ఈ యూరియాకు సంబంధించినటువంటి దానిపైన మరి చర్చ ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇక ఫోర్త్ విషయానికి వస్తే మనకు దీనికి సంబంధించినటువంటి కనుక చూసుకున్నట్లయితే ఏదైతే రాజీవ్ యువ వికాసం పథకం లాంటి ఇందిరమ్మ ఇల్లు లాంటి పథకాలు ఏదైతే ఉన్నాయో ఈ పథకాల గురించి మళ్ళీ చర్చించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా రాష్ట్రంలో పలు చోట్ల మరి వర్షం పడుతున్న కారణంతో ఈ సీజనల్ వ్యాధులను ఎట్లా నివారించాలి అన్న దానిపై ఇంకో చర్చ ఉండే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. అయితే విషయానికి వస్తే ఇక్కడ చూడొచ్చు సార్, ప్రధానంగా ఈ కొన్ని నోటిఫికేషన్లు ఇక్కడ చూడొచ్చు సార్. ఈ నిర్ణయాన్ని ఇక్కడ చూడొచ్చు సార్. మనకు ప్రధానంగా పలు ప్రభుత్వ శాఖల్లో కొన్ని పోస్టులకు మంత్రివర్గం ఆమోదం తెలిపే అవకాశం ఉందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ అధికారులు అయినటువంటి మానవతారాయ్ గారు కూడా ఆగస్టులోనే నోటిఫికేషన్ వస్తుందనేసి, బల్మూరి వెంకట సార్ అయినా సరే ఆరు నెలల్లోనే మొత్తం ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి ప్రధానంగా చెప్పుకొస్తున్నటువంటి తరుణంలో మనము చూస్తున్నాం. దాదాపుగా ఈ వన్ మంత్ నుంచి one last one and week one and half week నుంచి క్యాబినెట్ మీటింగు ఆగస్టు సెక్షన్లో ఏదైతే ఈరోజు క్యాబినెట్ మీటింగు చర్చ జరిపి ఆమోదం తెలుపుతుంది. ఆగస్టు సెషన్లో దీనికి సంబంధించినటువంటి మరి ఆమోదంతో పాటు దీనిపై చట్టబద్ధత కల్పించే అవకాశం ఎక్కువ కనబడేటటువంటి అవకాశం ఎక్కువ కనబడుతుంది అన్నమాట. మొత్తానికైతే ఈ నాలుగు ప్రధానమైన అంశాలతో క్యాబినెట్ మీటింగ్ ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ జాబ్ క్యాలెండర్ ప్రకటనతో నిరుద్యోగుల భవిష్యత్తు మారబోతుంది. గతంలో ఎన్నటి ఎన్నడూ లేని విధంగా ఈ యొక్క జాబ్ క్యాలెండర్ను చట్టబద్ధత కల్పించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము భావించేటటువంటి సమావేశం అయితే జరుగుతుంది. నెక్స్ట్ జీపీఓ సంబంధించినటువంటి విషయాలపైన కూడా చర్చ ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ జీపీఓలో కొంతమంది అభ్యర్థులకు రెండో అవకాశం ఇచ్చినా కూడా దాదాపుగా పదిహేడు వందల మంది మాత్రమే అర్హతకు వచ్చారు. మిగతా మంది ఏదైతే రెండు వేల నాలుగు వందల మందిలో వాళ్ళు రాకపోవడంతో ప్రభుత్వము మళ్ళీ ఐదు వేల ఏడు వందల పోస్టులతో మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. నెక్స్ట్ ఇక్కడ group one, group two, group three exams సంబంధించినటువంటి విషయాలపై చర్చించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సిలబస్ సంబంధించినటువంటి విషయాలు, కమిటీ సంబంధించినటువంటి విషయాలపైన కూడా తొందరగా నిర్ణయాలు తీసుకోవాలనేసి. సో నిరుద్యోగులు ఇప్పుడే తీవ్రంగా అసంతృప్తిగా ఉన్నారు కాబట్టి మరి స్థానిక సంస్థ ఎలక్షన్లో ఇలాగే ఉంటే ప్రమాదకరమని భావించి ఈరోజు క్యాబినెట్ భావించి దీనికి సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీ దిశగా వెళ్తుందన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి ఇంకో ప్రధానమైన ఇష్యూ ఏంటిది అంటే మేజర్గా ఉన్నటువంటి ఈ ఇష్యూ కోర్టు కేసెస్ ఇష్యూ. ఈ కోర్టు కేసెస్ ఇష్యూ ఎటు తేలడం లేదు, అందుకోసమే కొంచెం డిలే అవుతున్నాయి కాబట్టి ఈ తీర్పు రాగానే నోటిఫికేషన్లు తొందర తొందరగా వెలువడే అవకాశం ఎక్కువగా కనబడేటటువంటి సిచ్యువేషన్ అయితే తెలంగాణలో కనబడుతుందన్నమాట. ఇటు ఏపీ విషయానికి వస్తే కూడా అన్నీ కూడా నోటిఫికేషన్లు వస్తూనే ఉన్నాయి. వారంలో వాళ్ళ గ్రూప్ టూ నోటిఫికేషన్ కూడా వస్తున్నాయి. మరి ఇప్పుడు తెలంగాణలో మరి ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, నెక్స్ట్ లైబ్రరీకి సంబంధించినటువంటి పదిహేను వందల పోస్టుల ఉద్యోగాలైనా సరే, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, అదేవిధంగా డిఈఓ సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, ఇవన్నీ కూడా ఎప్పుడు వస్తాయి అనేసి నిరుద్యోగులు కళ్ళారా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం చిక్కడపల్లి లైబ్రరీ దగ్గర కూడా అద్దంకి దయాకర్ సార్తో నిరుద్యోగులు ముఖాముఖితో మాట్లాడి జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్పై స్పష్టత తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈరోజు కూడా దీనికి సంబంధించినటువంటి మీటింగ్ కూడా ఉన్నది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు దీనికి సంబంధించినటువంటి క్యాబినెట్ మీటింగ్ కూడా ఉన్నది. సో దీనిపై చర్చ ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇది సార్ ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.